ఒరే రాఘవ, అమ్మ కోసం ఒక పని చేస్తావా?
ఏంటమ్మా?
నువ్వు కలెక్టర్ అవ్వాలి.
దానికేంటమ్మా, తప్పకుండా అయిపోతా.
నువ్వేంట్రా ఎన్ని పేపర్లు తీసుకుంటున్నా?
మా పోరలందరినీ మంచిగా చదివిపిస్తున్నావు. నీలాంటి మంచోడిని ఎట్లా కొట్టా నీకు వాళ్ళకి చేతులు ఎట్లొచ్చినాయి?
నా బిడ్డ నుంచే కదయ్యా నీకు ఇసంటి కష్టం వచ్చినది.
Sorry sir.
పర్వాలేదు. ఎగ్జామ్ ఎలా రాసావురా?
బాగా రాశాను సార్.
మంచోనివి తమ్మి నువ్వు, నీ జీవితం ఇలా అయిపోయింది. ఓ చెడ్డోడిని కొడితే వంద మంది చెడ్డోళ్ళు వస్తారు, ఒక మంచోడిని కొడితే అడిగే నా కొడుకే ఉండడు. మా కోసం వచ్చి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావు. నిన్ను కొట్టినోళ్ళని కొట్టే దమ్ము మాకు లేదు. ఏం చేస్తాం, మేం చవట నా కొడుకులం. మా జిందగీ ఇంతే, మా జిందగీని ఇట్లనే బొందబెట్టని. నువ్వైనా వెళ్ళిపో, వాళ్ళు ఎట్లయినా మమ్మల్ని వదలరు. కానీ ఒక్క మాట మీ అమ్మకి చెప్పడం మర్చిపోకు, కొడుకంటే నువ్వేరా బిడ్డ. నువ్వేడున్నా సల్లంగా ఉండాలి, సల్లంగా ఉండాలి.
కన్నాలే ఓ కన్నా ఎన్నెన్నో కలలు మోసాలే నే నిన్ను పెంచుకోని ఆశలు.
భగీరథకి, టైగర్ భగీరథకి, మన అన్న భగీరథకి, టైగర్ భగీరథకి, హైదరాబాద్ కా షేర్ భగీరథకి.
జటాజూటం నుండి ప్రవహిస్తున్న గంగాజలంతో అభిషేకింపబడుతుండగా, మెడలోని సర్పహారము మాలలా వేలాడుతుండగా, చేతిలోని ఢమరుకం మోగుతుండగా ఆ శివుడు తాండవం ఆడుతూ మనకు సకల శుభాలు ప్రసాదించుగాక. ఓం నమః శివాయ.
సబ్మిట్ చేసేద్దామా? మంచి ముహూర్తం దాటిపోయేలోపే నేను పది చోట్లకెళ్ళి నామినేషన్ వేయించాను. ఏంటి అపోజిషన్ వాళ్ళు లోపలున్నట్టున్నారు?
నమస్కారం. చూసి చాలా రోజులైంది.
ఎలక్షన్ వచ్చాయిగా, మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటాం. ఏ ఊరు క్యాండిడేట్?
మిన్నల్ కుమార్ అని serial actor.
Super star Minnal Kumar అంటే అందరూ గుర్తుపడతారు. టీఆర్పీలో నేనే కింగ్, నా ముందల అందరు బొంగు.
ఏంటి పెద్ద బఫన్ గాళ్ళని అందరినీ దించినట్టున్నారు?
డైలీ నైట్ ఏడున్నరకి ఈయన సీరియలే టీవీలో వస్తుంది. ఈయన నియోజకవర్గంలో మహిళల ఓట్లు ఎక్కువ, అందుకే
నైట్ అయితే అందరి ఇళ్లలో నేనే ఉండేది.
ఏ సీరియల్, నువ్వు ఇళ్లలోనే ఉంటావు, నేను జనాల గుండెల్లో ఉంటాను.
ఈశ్వరా, ఇవ్వు.
ఓం నమ శివాయ. ఇదిగోండి సార్.
మన వార్డ్ నుంచి పోటీ చేసే కార్పొరేటర్ అభ్యర్థులు మొత్తం ఇద్దరే, అంతేగా?
లేదన్నా, ఇంకో క్యాండిడేట్ వచ్చాడు, వాడిని ఎర్రకొట్టి తొక్కి పారేశాం.
ఓకే సార్, క్యాండిడేట్స్ మొత్తం ఇద్దరే, చూసుకోండి.
ఇద్దరుగా సార్, మొత్తం కార్పొరేటర్ క్యాండిడేట్స్ ముగ్గురు.
కొద్దిసేపటి క్రితమే ఒకళ్ళు ఫోన్ చేశారు. ఆన్లైన్లో ఫామ్ డౌన్లోడ్ చేశారంట. నేరుగా వచ్చి నామినేషన్ వేస్తాన్నారు.
ఎవడ్రా వాడు నెట్ నుండి నేరుగా వస్తున్న మగాడు?
వీడొచ్చాడేంట్రా?
ఇవ్వండి సార్, మీరే నా ఫోన్ చేసింది.
సార్. అవును సార్.
ఏంట్రా ఇది?
ఎవడ్రా ఈ బచ్చాగాడు?
అన్నా, మన ఏరియా ట్యూషన్ మాస్టర్ అన్నా, పేరు Vijaya Raghavan.
తమ్ముడు, నా పేరు భగీరథ, ప్రెసిడెంట్.
Hello sir.
చెయ్యి ఇచ్చే రకం కాదమ్మా మనదెప్పుడు. నమస్కారం.
నమస్కారం.
ఏ ఏరియా బాబు? నిన్ను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదే.
తన అపోజిషన్ పార్టీ వాడు తమ్ముడు. నువ్వు కొత్తగా వచ్చేసరికి నిన్నెవరు గుర్తుపట్టట్లే. ఇప్పుడేగా బరీలో దిగుతున్నావు, అందరూ తెలుసుకుంటారులే. ఇక్కడెక్కడ ఉంటున్నావు?
Government colony, B block,
ఏ ఊరు?
అరకు పక్కన. ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటున్నా.
ఓ, బయటి వాడివా? మరి ఇక్కడేంటి? సరే, ప్రజాస్వామ్య దేశం, ఎవరన్నా ఎక్కడి నుంచన్నా పోటీ చేయొచ్చు. నించో నించో, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆల్ the best మా.
మీకు కూడా ఆల్ the best.
త్వరలోనే కలుద్దాం తమ్ముడు.
కలుద్దాం.
మన వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను, వచ్చే వారం ఒక బ్యాగ్ పంపిస్తున్నారు. ఈసారి కూడా గెలుస్తున్నాం కదా.
మీరు ఇంకొంచెం బాగా చూసుకుంటే ఫుల్ మెజారిటీతో గెలిచేయచ్చు. ఏం రా సపోర్ట్ చేరింది?
అవునన్నా అవునన్నా అవును
వాడు వేస్ట్, పట్టించుకోకన్నా.
ఆహా, గాజు పెంక కూడా వేస్టేరా గుణశేఖర, కానీ కంట్లో పడితే రక్తంలా మారుతుంది.
మనం చూడండి రక్తమా.
అన్న రక్తంలో ఈత కొడతాడు.
మనల్ని ఎవరైనా భయపెడితే వాళ్ళని ఎదుర్కోవడానికి రెండు దారులున్నాయి. ఒకటి, వాళ్ళకి భయపడి దూరంగా పారిపోవడం. రెండు, అదే చోట నిలబడి వాళ్ళకన్నా బలంగా మారడం.
ఇప్పుడు నువ్వే దారిలో వెళ్లాలో నువ్వే నిర్ణయించుకోవాలి.
అమ్మా, మా ట్యూషన్ మాస్టారు పెన్ను గుర్తుతో ఎలక్షన్ లో పోటీ చేస్తున్నారు. అతనికే ఓటేయమ్మా.
ట్యూషన్ మాస్టర్ దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందారా? ఎలక్షన్ లో నిలబడుతుండు.
ఏ ఎందుకు నిల్చోకూడదు? అతను మన పిల్లలందరికీ ట్యూషన్ చెప్తున్నాడా లేదా? అతను కాకపోతే ఇంకెవరు నిల్చుంటారు?
ఏమయ్యా, ట్యూషన్ మాస్టర్ కార్పొరేటర్ ఒకటేనా?
మా ట్యూషన్ మాస్టర్ ఎలక్షన్ లో పోటీ చేస్తున్నాడు.
ఎందుకు రాదానికి పనికి మాలే పనులు? గెలిస్తే మాత్రం ఏం చేస్తాడంట? అందరూ పీకుడు కాలే. చల్,
ఈ సంవత్సరంకెళ్ళి మా అందరికి ఓట్లు వస్తున్నాయి, మేము మా మాస్టర్ కి ఓటేస్తాం.
అరే, మన పిల్లల్ని చదివించి దారికి తీసుకొచ్చిండు, అట్లాంటిది మన ఏరియాని డెవలప్ చేయలేడారా? నేను ఆయనకే ఓటేస్తా.
ట్యూషన్ మాస్టర్ ఎలక్షన్ లో నిలబడుతున్నట్టక్క.
ఎవరు నిలబడితే నాకేంది, నిన్న ఓటు గుణశేఖరన్నకే వేస్తా.
ఒక్కొక్క వాడికి నీళ్ళకి మాత్రమే సంవత్సరానికి నలభై లక్షలు ఖర్చు పెట్టినారని పేపర్స్ చెప్తున్నాయి. కానీ వారానికి మూడు సార్లు మన నీళ్ల కోసం కొట్టుకుంటున్నాం. ఇది ఒక వాటర్ ట్యాంక్, పోయిన సంవత్సరం పెట్టారు. దీని రేట్ ఎంతో తెలుసా?
ఎంత? ఈ ట్యాంక్ కి సిమెంట్ కి ఓ రెండు లక్షల దాకా అయి ఉంటది.
ఒక రెండు లక్షల ట్యాంక్ కి ఏడు లక్షల లెక్క చూపిస్తున్నారు. ఈ ఏరియాలో మటుకే ఇరవై నాలుగు వాటర్ ట్యాంకులు ఉన్నాయి. మనకి తెలియకుండానే మన వెనక ఎంత దోచుకుంటున్నారో తెలుస్తోందా?
ఏందన్నా ఇంత డబ్బు?
ప్రెసిడెంట్ ఎలక్షన్ లో ఖర్చు పెట్టి నీకు పంపించిండు. నా ఖర్చులకి ముప్పై పర్సెంట్, మిగతావన్నీ నా కోసం నీళ్ళలా ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టి నన్ను గెలిపించాలే. ఏయ్, ఇంకో ఇరవై నాకు కావాలి ఇవ్వు.
అన్నా, ఈడ తక్కువ అవుతుంది, ఆడ ఎక్కువ అవుతుంది.
ఈ సంచి పెద్దదిరా, అత్తం నీ నోరు లెక్క.
పోలీసు శాఖ వారి విజ్ఞప్తి, ఎన్నికల సందర్భంగా పార్టీల వాళ్ళు డబ్బు చూపించి ఓట్ల కోసం ప్రలోభ పెట్టగలరు. ఓటు కోసం డబ్బులు ఇవ్వడం తీసుకోవడం చట్టరీత్యా నేరం. మీ ఓటు చాలా అమూల్యమైనది, దాన్ని అమ్ముకోవద్దు.
పిడికిలు గుర్తు కోటే, పిడికిలు గుర్తు.
శుభ్రం లేని డ్రైనేజ్ నుంచి కంపే కాదు, మనుషుల్ని చంపే రోగాలు కూడా వస్తున్నాయి. దీనికోసం స్లమ్ బోర్డ్ డ్రైనేజ్ మెయింటెనెన్స్ సంవత్సరానికి ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేస్తోంది. కానీ ఇక్కడ ఇక్కడ ఇలా తప్పులు జరగడానికి కారణం తప్పులు చేసే వాళ్ళు మాత్రమే కాదు, అది తప్పు అని చెప్పని మనం కూడా. మనం తప్పును ఎప్పుడు ఖండిస్తామో అప్పుడే ఇది మారుతుంది.
నా గుండెకి తగిలిన పెద్ద గాయం ఏంటంటే ఈ ఊరికి నేనేం చేయలేకపోయానే అని. నువ్వు నా ఆశయాన్ని నెరవేరుస్తావని నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను.
అమ్మా, పాస్ అయ్యానమ్మా.
తొలి రౌండ్ పూర్తయ్యేసరికి పబ్లిక్ పార్టీ అభ్యర్థి గుణశేఖర్ కి ఏడు వేల రెండు వందల ఒక్క ఓట్లు, జనబలం పార్టీ అభ్యర్థి మినల్ కుమార్ కి ఆరు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు,
ఇండిపెండెంట్ అభ్యర్థి Vijaya Raghavan కి రెండు వేల ఐదు వందల అరవై ఏడు.
ఏమ్మా అడిగేది నిన్నే, మా అన్న మిన్నల్ కుమార్ కి ఇంకా ఓట్లు రావాలి. ఏం చేస్తారమ్మా మీరు?
కొట్టానంటేనా పో అవతలకి.